Hi friends, welcome to U G Academy. నా పేరు ఉమా మహేష్. ఆ, ఈరోజు పేపర్లో టెట్ నిర్వహించి మెగా డిఎస్సికి అవకాశం ఇవ్వాలి, విద్యాశాఖ మంత్రి లోకేష్కు అభ్యర్థుల విన్నపం అనే న్యూస్ రావడం జరిగింది. దాని గురించి ఒకసారి చూసుకుందాం. ముందుగా ఎవరైతే క్వాలిటీ గ్రాండ్ టెస్ట్ల కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళ కోసం యూజీ అకాడమీ గ్రాండ్ టెస్ట్ సిద్ధం చేసిందండి. రెండు వేల పద్దెనిమిది డిఎస్సి టాపర్స్చే క్వాలిటీ గ్రాండ్ టెస్టులు మన యాప్లో అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా మంచి క్వాలిటీ టెస్టులు కావాలనుకుంటే వెంటనే యూజీ అకాడమీ డౌన్లోడ్ చేసుకొని కోర్సు పర్చేజ్ చేసుకోండి. ముందుగా చూసుకుంటే కూటమి ప్రభుత్వం మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయడంతో రాష్ట్రంలో లక్షల మంది నిరుద్యోగులు ఉత్సాహంతో పరీక్షకు సిద్ధమవుతున్నారు. అదే సమయంలో డిఎస్సికి దరఖాస్తు చేసుకోవడానికి టెట్లో అర్హత సాధించాలనే నిబంధన ఉండడంతో ఇటీవలే బిఈడి, డిఈడి వంటి పరీక్షలు ఉత్తీర్ణులైన అభ్యర్థులతో పాటు గత టెట్లో అర్హత సాధించలేని వారు అవకాశం కోల్పోతున్నారు. అంటే ఫ్రెషర్స్గా ఎవరైతే డైట్, బీఈడి ఫ్రెష్గా చేసి రిలీవ్ అవుతున్నారు వాళ్ళు, అలాగే గత టెట్లలో అర్హత సాధించలేని వ్యక్తులు ఉంటారు కదండి, వాళ్ళు కూడా అవకాశం కోల్పోతున్నారు. ఇలాంటి వారు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు రెండు లక్షల మంది వరకు ఉంటారని అంచనా. సుమారు రెండు లక్షలు ఉంటారు. వాస్తవానికి ప్రభుత్వం ఏటా రెండుసార్లు టెట్ నిర్వహిస్తుంది. అంటే ఎన్సిటిఈ రూల్స్ ప్రకారం అందులో ఏముందంటే కనీసం ఒకసారి నిర్వహించాలని ఉంది. దాన్ని నోటిఫై చేస్తూ ఏపీ గవర్నమెంట్ ఒక జీవోని తీసుకొచ్చింది. దాని ప్రకారం అయితే సంవత్సరానికి రెండుసార్లు నిర్వహిస్తామని ఏపీ గవర్నమెంట్ చెప్పింది. అయితే దానిలో భాగంగా మొన్న ఒక టెట్ పెట్టారు. ఇంకోసారి టెట్ పెడతారని అభ్యర్థులందరూ ఆసక్తిగా చూస్తుండగా ఇప్పటికే లేట్ అవ్వడంతో డైరెక్ట్గా మనకు డిఎస్సి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఈ క్రమంలోనే గత అక్టోబర్లో మొదటి విడత నిర్వహించింది. మళ్ళీ ఈ ఏడాది మార్చ్ ఏప్రిల్లో రెండోసారి నిర్వహించాల్సి ఉన్న సర్కారు డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చేసింది. అంటే ఆల్రెడీ చాలా లేట్ అయింది డిఎస్సికి. అభ్యర్థులు చాలామంది డిఎస్సి వేయాలని ఒత్తిడి తేవడంతో ఈసారి రెండోసారి టెట్ నిర్వహించుకుంటానే గవర్నమెంట్ అనేది నోటిఫికేషన్ ఇవ్వడం ఇవ్వడం జరిగింది. దాంతో కొంతమంది అభ్యర్థులు అవకాశం కోల్పోతున్నారు. నిజానికి ఒక అభ్యర్థి ఎన్నిసార్లు అయినా టెట్ రాసుకోవచ్చు. ఏ ప్రయత్నంలో ఎక్కువ మార్కులు వస్తే దాన్ని పరిగణలోకి తీసుకుని డిఎస్సిలో ఇరవై మార్కులు వెయిటేజ్ ఇస్తారు. ఇది మీకు తెలిసిందే. ఇలా చూస్తే ఇప్పటికే టెట్ అర్హత సాధించిన విద్యార్థులు కూడా అత్యధిక మార్కుల కోసం మళ్ళీ టెట్ రాస్తారు. ఈ క్రమంలో డిఎస్సికి దరఖాస్తు చేసుకునే అవకాశం జూలై ముప్పై ఒకటి వరకు పొడిగించి మేలో టెట్ నిర్వహించాలని పలువురు అభ్యర్థులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. అంటే వీళ్ళు డిఎస్సిని పోస్ట్ పోన్ చేసి ఈ మధ్యలోనే ఒక టెట్ నిర్వహించాలని కోరుతున్నారండి.
ఈ మేరకు విద్యాశాఖ మంత్రి లోకేష్కు మెయిల్లు, సామాజిక మాధ్యమాల ద్వారా వినతులు పంపుతున్నారు. మరోవైపు ఎక్కువ మంది పోటీ పరీక్షలకు హాజరైతే మెరిట్ అభ్యర్థులను ఎంపిక చేసుకునే అవకాశం ప్రభుత్వానికి ఉంటుందని, అదే విద్యా వ్యవస్థకు మేలు చేస్తుందని ఉపాధ్యాయ సంఘాల ప్రతినిధులు పేర్కొంటున్నారు. DSC notification.